Madhya Pradesh లోని షాజాపూర్, రాజ్గర్హ్ జిల్లాలోని దాదాపు 1,10,000 హెక్టార్లకు పైగా భూములకు సాగునీరు అందించేందుకు మైక్రోలిఫ్ట్ ఇరిగేషన్ పథకంలో భాగంగా కాళిసింధ్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును రూపొందించారు. ఈ ప్రాజెక్టులో భాగంగా కాళిసింధ్ నది సమీపంలోని ఇందిరాసాగర్ రిజర్వాయర్ నుంచి నీటిని ఎత్తిపోయడానికి భారీ స్థాయిలో పంప్ హౌస్లను నిర్మిస్తూ ఉండడంతో పాటు ఆ నీటిని గ్రావిటీ కెనాల్కు తరలించడానికి దేశంలోనే మొదటిసారిగా భారీ పైప్లతో పైప్ లైన్ నిర్మిస్తున్నారు. ఈ ఎత్తిపోతల పథకంలో ఫేజ్ 2లో మొత్తం 4 పంప్ హౌస్లను నిర్మిస్తూ వాటిలో 45 పంపింగ్ మెషిన్లను ఏర్పాటు చేస్తోంది MEIL. ఇంత భారీ సంఖ్యలో మిషన్లు ఏర్పాటు చేయడం కూడా దేశంలోనే అరుదనే చెప్పుకోవచ్చు. వీటిలో పంప్ హౌస్ 1Aను కాళిసింధ్ నది సమీపంలోని ఇందిరాసాగర్ రిజర్వాయర్ దగ్గర 103 మీటర్ల ఎత్తుకు నీటిని పంపింగ్ చేసేలా నిర్మిస్తున్నారు. ఇంకా రెండో పంప్ హౌస్ ను బోర్ఖలియా దగ్గర 138 మీటర్ల ఎత్తుకు నీటిని పంపింగ్ చేయనుంది. ఇంత ఎత్తుకు నీటిని ఎత్తిపోయడం దేశంలో ఇక్కడే మొదటిసారి. అదేవిధంగా మూడో పంప్ హౌస్ ను తండ్రి ఖేరా దగ్గర 129 మీటర్ల ఎత్తుకు, నాలుగవది రహేలి దగ్గర 51 మీటర్ల ఎత్తుకు, ఇలా దాదాపు అర కిలోమీటర్ ఎత్తుకు నీటిని ఎత్తిపోయున్నారు. ఇలా ఎత్తిపోసిన నీటిని గ్రావిటీ కెనాల్ వరకు తరలించడానికి వీలుగా దాదాపు 107 కిలోమీటర్ల పొడవునా దేశంలోనే మొదటిసారిగా 15 అడుగుల డయాతో భారీ భూగర్భ పైప్ లైన్ నిర్మిస్తున్నారు. మరి ఎన్ని పంప్ హౌస్లు, మోటార్లు అంత ఎత్తుకు నీటిని తోడిపోయడానికి ఎంత కరెంటు కావాలి? ఎన్ని సబ్స్టేషన్లు నిర్మిస్తున్నారు? ఎన్ని కిలోమీటర్ల పొడవునా పవర్ లైన్ వేస్తున్నారో తెలుసా? ఈ 4 పంప్ హౌస్ల నిర్మాణ పనులతో పాటు అవి పనిచేయడానికి అవసరమయ్యే విద్యుత్ కోసం 4 సబ్స్టేషన్లను సైతం నిర్మిస్తోంది MEIL. మొదటి సబ్స్టేషన్ ను 220 kV సామర్థ్యంతో పున్సా దగ్గర నిర్మిస్తూ ఉండగా, రెండో సబ్స్టేషన్ ను 132 kV సామర్థ్యంతో మొదటి పంప్ హౌస్ దగ్గర, మూడో సబ్స్టేషన్ ను 132 kV సామర్థ్యంతో రెండో పంప్ హౌస్ దగ్గర, నాలుగవ సబ్స్టేషన్ ను కూడా 132 kV సామర్థ్యంతో మూడో పంప్ హౌస్ దగ్గర నిర్మిస్తున్నారు. ఇలా మొత్తంగా పంప్ హౌస్ల నిర్వహణ కోసం దాదాపు 154 మెగావాట్ల విద్యుత్ వినియోగించుకునేలా ఈ సబ్ స్టేషన్ ను నిర్మిస్తూ ఉండడంతో పాటు 92 కిలోమీటర్ల పొడవున ట్రాన్స్మిషన్ లైన్ సైతం నిర్మిస్తున్నారు. ఇప్పటికే పంప్ హౌస్ల నిర్మాణ పనులతో పాటు పైప్ లైన్ నిర్మాణ పనులు సైతం చివరి దశకు చేరుకోగా, త్వరలోనే పంప్ హౌస్ల ద్వారా నీటిని ఎత్తిపోసేందుకు వీలుగా, విద్యుత్ సరఫరా చేయడానికి వీలుగా ఈ సబ్ స్టేషన్ల నిర్మాణ పనులతో పాటు ట్రాన్స్మిషన్ లైన్ పనులు సైతం మొదలుపెట్టింది MEIL.